Hi friends, welcome back to life saver Mantra. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మీరు ఆశపడ్డ వ్యక్తి ఎవరైనా సరే మీ సొంతం అవ్వాలి అంటే ఒకే ఒక్క నిమ్మకాయతో ఇలా చేస్తే చాలండి, మీ చుట్టూ బొంగరంలా తిరుగుతారు. ప్రతి మనిషికి కూడా ఒక కోరికలు అనేవి ఉంటాయి. అవేంటి అంటే, మాకు ఇష్టమైన వ్యక్తి, మేము ప్రేమించిన వ్యక్తి నా భర్తగా రావాలి, లేదా ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళైతే నా భర్త నేను చెప్పినట్లుగా వినాలి, నన్ను ప్రేమించాలి అని చెప్పి. చాలామంది జీవితాలలో జరుగుతున్న విషయం ఏంటి అంటే కనుక, భార్యకు భర్త మీద చాలా ఎక్కువగా ప్రేమ ఉంటుంది. తను ఇంటిల్ల పాది మొత్తాన్ని చూసుకుంటూ, ఇంటి పనంతా కూడా తను చూసుకుంటూ, తను ఒక్కటే ఇంట్లో ఉండి భర్త ఎప్పుడు వస్తాడా, భర్తకు నచ్చినవి వండిపెట్టి భర్త ప్రేమని గెలుచుకోవాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ బయటికి వెళ్ళిన భర్త అనేక పనులతో, అనేక మంది జనంతో తిరుగుతూ ఉండడం, మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, తనకి బయటికి వెళ్ళిన తర్వాత భార్య మీద ధ్యాస అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. దీనివల్ల భార్య భర్తని ఎక్కువగా ప్రేమిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటారనమాట. కానీ నిజం చెప్పాలి అంటే కనుక అది కూడా వాస్తవమేనండి. ఏంటి అంటే కనుక, భర్తల కంటే కూడా భార్యకే ఎక్కువ ప్రేమ ఉంటుంది అని చెప్పి. ఎందుకంటే భర్తే తన ప్రాణంగా, పిల్లలే తన సర్వస్వంగా భావిస్తూ ఉంటుంది ఏ ఆడపిల్లైనా కానీ. ఇక చాలామంది జీవితాల విషయాలలోకి వస్తే కనుక, చాలామంది కూడా ఇష్టపడిన అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని చెప్పి ఇష్టపడుతూ కోరుకుంటూ ఉంటారనమాట. కానీ అందరికీ కూడా ఆ లవ్ అనేది సక్సెస్ఫుల్ అవ్వదు. కొంతమందికి ఫెయిల్యూర్ అవుతుంది, కొంతమంది అదృష్టవంతులకు సక్సెస్ అవుతుంది. కానీ ఆశపడ్డ వ్యక్తి, నచ్చిన వ్యక్తి మన పక్కనే ఉంటే దునియానే వేలేయచ్చు అనే మాట వినే ఉంటారు కదా, అది వాస్తవం అండి. ఎందుకంటే డబ్బున్నా లేకపోయినా కానీ, లేదా మన దగ్గర తిండి, మన కడుపుకు తిండి ఉన్నా లేకపోయినా కానీ, మన ఆశపడ్డ వ్యక్తితో పెళ్లి జరిగితే చాలు, వాళ్ళు పూరి గుడిసెలో ఉన్నా కూడా సంతోషంగా గడుపుతూ ఉంటారనమాట. అయితే చాలామందికి కూడా ఇష్టపడిన వ్యక్తి దక్కే అవకాశం అనేది ఉండక చాలా కష్టాలు పడుతూ ఉంటారు. ఆ వ్యక్తిని ఎలా దక్కించుకోవాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారనమాట. నిజం మాట్లాడుకుంటే కనుక అది ఒక అదృష్టం. అయితే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఒక్క నిమ్మకాయతో కనుక ఈ విధంగా చేస్తే నచ్చిన వ్యక్తి ఎవరైనా కానీ మీ సొంతం చేసుకోవచ్చు. ఇక చాలామందికి బ్రేకప్స్ అనేవి అవుతూ ఉంటాయి. అంటే ఒకరి మీద ఒకరికి ఎక్కువ కేర్ చూపించుకోవడం, ఒకరి మీద ఒకరు ఎక్కువ శ్రద్ధను చూపించుకోవడం, అందులో ఒకరికి పూర్తి కేరింగ్ అంటే నచ్చుతుంది, మరి కొంతమందికి ఆ కేరింగే బోరింగ్ లాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ఓవర్ అయిపోతూ ఉంటారనమాట కొంతమంది. కొంతమంది ఆ ప్రేమను ఓవర్గా తీసుకుంటూ ఉంటారు. అబ్బా ఇదేంటి టార్చర్ పెడుతుంది నన్ను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే అది టార్చర్ అని అనుకొని మీ నుండి బ్రేకప్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా, ఇక చాలామంది కూడా ప్రేమించిన వాళ్ళు ముఖ్యంగా వేరే వ్యక్తిని ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే కనుక ఇద్దరు భార్యాభర్తల మధ్య లేదా ఇద్దరు లవర్స్ మధ్య మూడో వ్యక్తి అనేది ఎంటర్ అవుతూ ఉంటారనమాట. అది అమ్మాయిల వైపు నుంచి జరగవచ్చు ఆ తప్పు, అబ్బాయిల వైపు నుంచి జరగవచ్చు. ఒకరి మీద ఒకరు సరిగా ప్రేమను చూయించుకోలేకపోవడం, ఒకరి మీద ఒకరికి కేరింగ్ ఎక్కువగా చూపించుకోకపోవడం వల్ల వీరిద్దరి మధ్య తరచుగా గొడవలు అంటే గొడవలు అనేవి వస్తూ ఉండడం వల్ల అయ్యో నాకు నా భర్తకి నా మీద ప్రేమ తగ్గిపోయింది అని చెప్పి బయట అట్రాక్షన్లకు లోనయ్యి వేరే అబ్బాయి ఆమె జీవితంలోకి వచ్చి ఆమె మీద ఎక్కువ కొంచెం కేర్ అనేది చూపిస్తే చాలు ఆవిడ అబ్బాయికి పడిపోతూ ఉంటుంది. అదే అబ్బాయిల విషయంలో అయినా అమ్మాయి కొంచెం ఎక్కువ కేర్ చూపిస్తే చాలు భార్యను వదిలేసి మరొక అమ్మాయి భ్రమలో పడిపోతూ ఉంటారనమాట, వాళ్ళ ప్రేమలో పడిపోతూ ఉంటారు. ఇలా మూడో వ్యక్తి ప్రవేశించడం వల్ల భార్యాభర్తలకు గొడవలై విడిపోయిన వాళ్ళైనా కానివ్వండి, లేదా భార్యాభర్తల మధ్య ఏదో ఒక కారణం చేత గొడవలయ్యి ఒకరి దారి ఒకరు వెళ్ళిపోయి ఉంటే, అంటే భార్యలు పుట్టింటికి వెళ్ళిపోవడం, భర్తను వదిలేసి పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉండడం, లేదా కాలేజీలో చదువుకునే అమ్మాయిలకి అబ్బాయిలు ఎక్కువగా ఫోన్ చేయకుండా ఉండడం, వేరే అమ్మాయి ధ్యాసలో పడి ఈ అమ్మాయిని పట్టించుకోకుండా ఉండడం, ఇలాంటివి కూడా మనం చూస్తూ ఉంటామన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా, కారణం ఏదేమైనప్పటికీ కూడా, ఇది భార్యాభర్త అయినా కానివ్వండి, లేదా లవర్స్ మధ్య కానివ్వండి, లేదా పెళ్లి కాని వాళ్ళ విషయాలలో కానివ్వండి, ఏది ఏమైనా కూడా ఇక్కడ నచ్చిన వ్యక్తి ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అంటే నచ్చిన వ్యక్తి మన పక్కనే ఉండాలి, మనల్ని కేర్గా చూసుకోవాలి, మనల్ని ఎక్కువగా ప్రేమించాలి, మన మీద ఎక్కువ శ్రద్ధ చూపించాలి, మనమంటే ప్రాణం ఇవ్వాలి అని చెప్పి ఏ అమ్మాయి అయినా ఏ అబ్బాయి అయినా కానీ కోరుకుంటూ ఉంటారు. అలాగే మీరు ఆశపడ్డ వ్యక్తి ఎవరైనా సరే మీ సొంతం అవ్వాలి అంటే కనుక ఒకే ఒక్క నిమ్మకాయతో ఇలా చేసి చూడండి, ఆ వ్యక్తి ఎవరైనా కానీ మీ చుట్టూ బొంగరంలాగా తిరుగుతారు. ఇక అంతకంటే అదృష్టం ఉంటుందా చెప్పండి? నచ్చిన వ్యక్తి మన మనిషి మనతోనే ఉంటాడు అన్న ఒక్క ఫీలింగ్ ఉంటుంది చూసారా? ఆ ఫీలింగ్ అనేది ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా రాదు. అదే కడుపు నింపేస్తూ ఉంటుందన్నమాట. అదే మనల్ని ప్రశాంతంగా నిద్రపోయేలా చేస్తుందన్నమాట. ఈ అమ్మాయి ఇక నా అమ్మాయి, నా సొంతం, ఈ అబ్బాయి ఇక నా అబ్బాయి, నా సొంతం, నేను చెప్పినట్లు వింటాడు అన్న ఫీలింగ్ ఉంటుంది చూసారా? అది చాలా కిక్కునిస్తుందన్నమాట. అయితే అలా జరగక చాలామంది కూడా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటారు. వాళ్ళకి రోజులు ఎలా వెళ్ళిపోతున్నాయో ఎలా వస్తున్నాయో కూడా అర్థం కాక బాధలో మునిగిపోయి ఉంటారు. చాలామంది ఇద్దరి మధ్య గొడవలై కష్టాలు పడుతూ ఉంటారు. అయ్యో ఒక్క ఫోన్ వస్తే బాగుంటుంది ఈరోజు అని ఉదయాన్నే నిద్ర మంచం మీద నుంచి లేచింది మొదలు తన యొక్క ఫోన్ కోసం లేదా తన యొక్క మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారైనా కానీ ఒక్క నిమ్మకాయతో ఇలా చేసి చూడండి, మీ చుట్టూ మీ బొంగరంలా తిరగకపోతే అప్పుడు నన్ను మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడగండి. అయితే ఒకే ఒక్క చాలామంది నిమ్మకాయల గురించి అంటే చాలామంది ఇది అవునా అబద్ధమై ఉండవచ్చు, ఇది జరగదేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అస్సలు అలా కాదండి, నమ్మకం ముఖ్యం ఇక్కడ. నమ్మకంతో చేసి చూడండి. మన ఇంటికి, కొత్త ఇంటికి కానీ లేదా కొత్త వాహనాలకు కానీ దృష్టి తగిలితే ఏం చేస్తారు? ఒక 5 నిమ్మకాయలు తెచ్చి ఇంటి గేటుకు కడుతూ ఉంటారు. ఒక 5 నిమ్మకాయలు తెచ్చి మన కొత్త వాహనానికి కడుతూ ఉంటారు. నిమ్మకాయ బద్దని మన యొక్క కారు చక్రాల కింద, బండి చక్రాల కింద పెట్టి ముందు నిమ్మకాయ మీద పోనిచ్చి తర్వాత స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది అంటే అమ్మవారికి ప్రీతికరమైనది ఏదన్నా ఉంది అంటే అది నిమ్మకాయ అనమాట. అంతటి శక్తి ఉంటుంది నిమ్మకాయకి. సాధ్యం కాదు అనుకున్నది కూడా సాధ్యం చేసే శక్తి నిమ్మకాయకు ఉంటుందన్నమాట. ఇలా ఇంటి యొక్క నెగిటివ్ ఎనర్జీని తీసివేసే శక్తి, బండ్ల మీద ఎటువంటి చెడు ప్రభావం, నెగిటివ్ ప్రభావం లేకుండా చూసే శక్తి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నిమ్మకాయ చేస్తుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే, మనం చూస్తూ ఉంటాం కూడా. అయితే భార్యాభర్తలని, ప్రేమికులని, మనం ఆశపడ్డ వ్యక్తులను మన సొంతం చేసుకోవడంలో కూడా నిమ్మకాయ ఒక ప్రముఖమైన పాత్రని పోషిస్తుందండి. అయితే దానికోసం మీరు పచ్చటి నిమ్మకాయని తీసుకోకూడదు, పండు నిమ్మకాయని తీసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉన్న పచ్చి నిమ్మకాయని ఇక్కడ తీసుకోకూడదు, పండు నిమ్మకాయ కొంచెం పెద్ద సైజులో ఉన్న తీసుకోండి. ఈ విధంగా నిమ్మకాయని తీసుకున్న తర్వాత ఇది ఏ రోజైనా కూడా చేసుకోవచ్చు. ఇది చేసే రోజు అమ్మాయిలకైతే పీరియడ్ టైం ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ తినకూడదని చెప్పి గుర్తుంచుకోండి. ఈ విధంగా నిమ్మకాయని తీసుకొని దీని మీద బ్లాక్ ఇంక్, నల్లటి ఇంకు పెన్నుని తీసుకోండి. తీసుకొని పైనుంచి ఇట్లా నేను ఇక్కడ ఏ షేప్లో అయితే చూపిస్తున్నానో అదే షేప్లో పెట్టి మీ యొక్క సమస్య ఏంటి, అతని పేరు లేదా ఆవిడ పేరేంటి, అతను మిమ్మల్ని కలవాలి అని ఒక 3 పాయింట్లు రాయండి. మీ సమస్య, పేరు, కలవాలి అని చెప్పి 3 పాయింట్లుగా. సమస్య ఏంది అని అంటే సమస్య కూడా ఒక్క మాటలోనే రాసేయాలి. చాట భారతం అంత రాస్తే ఇది నిమ్మకాయ పేజీ కాదు, గుర్తుంచుకోండి. ఒక చిన్న ముక్కలో రాసేసేయండి సమస్య, పేరు, ఇక మమ్మల్ని కలవాలి అని చెప్పి. దీన్ని ఈ విధంగా రాసిన తర్వాత దీన్ని 4 ముక్కలుగా కట్ చేయాలి. నిలువుగా పెట్టే 4 ముక్కలుగా కట్ చేసేసి మీ ఇంటికి దూరంగా ఉన్న ప్లేస్లలో, అంటే పచ్చటి పొలాలలో కానీ, లేదా మీకు పచ్చటి మొక్కల్లో కానీ, లేదా ఎవరు తొక్కని ప్లేసుల్లో కానీ దాన్ని విసిరేయండి. ఇక విసిరేసిన తర్వాత అది ఏమైనా అయిపోని దాని గురించి మీరు పట్టించుకోవద్దు, దాన్ని వదిలేసేయండి. ఇక అలా చేసిన అరగంట లోపే అతని నుంచి మీకు ఫోన్ వస్తుంది, లేదా అమ్మాయి నుంచి మీకు ఫోన్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. తప్పకుండా ఇది జరిగి తీరుతుంది. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు కేవలం నమ్మకాన్ని ఉంచుకోండి. ఆ నమ్మకమే మీ యొక్క ప్రేమను గెలిపిస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఏం లేదు, ఒక నిమ్మకాయని తీసుకొని దాని మీద మీ యొక్క సమస్య, మీ పేరు, మీకు ఫోన్ చేయాలి లేదా మిమ్మల్ని వచ్చి కలవాలి అని చెప్పి 3 ముక్కలుగా రాసేసి దాన్ని నిలువుగా అంటే మనకి గుత్తి వంకాయ ఉంటుంది కదా, గుత్తి వంకాయని ఎలా 4 చీలికలు పెడతాము అంటే పూర్తిగా 4 ముక్కలు అయిపోకూడదు, జస్ట్ అడుగు భాగం కలిసే ఉండాలి. పైన 4 ముక్కలుగా చీలిక పెట్టాలి. పెట్టి దాన్ని దూరంగా విసిరి పడేసేయండి. దాని తర్వాత దాన్ని వదిలేసేయండి. అది ఎక్కడ పడిందా, ఎక్కడ ఎవరు చూసారు, ఎవరు తొక్కారు, ఇవన్నీ మీరు పట్టించుకోవద్దు. అలా విసిరేసి వదిలేసేసేయండి. ఇది ఎవ్వరికీ చెప్పకూడదు, రహస్యంగా చేసుకోండి. ఇది జరిగిన అరగంటకే అతని నుంచి లేదా అమ్మాయి నుంచి మీకు ఫోన్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మీ చుట్టూ బొంగరంలా తిరుగుతారు, గుర్తుంచుకోండి. ఓకే అండి, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.